హత్రాస్లో రాహుల్ రాహుల్ నిన్న వాస్తవానికి లీడర్ ఆఫ్ ఆపోజిషన్గా అయిన తర్వాత మొదటిసారి తొలి పర్యటన అని చెప్పుకోవాలి. హత్రాస్ బాధితులకి రాహుల్ పరామర్శించారు. తగిన ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట అంటూ కూడా చెప్పారు. అండగా ఉంటామని కూడా రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. వాస్తవానికి రాహుల్ గాంధీ చేసినటువంటి నిన్న పర్యటన చాలా అద్భుతం అని చెప్పుకోవాలి. చాలా దేశవ్యాప్తంగా కూడా ఆయన చే అంటే హత్రాస్ ఘటనలో ఇక్కడ ప్రధానంగా రాహుల్ వెళ్ళి పరామర్శించిన తర్వాత మోడీ ఎక్కడా అనే ఒక ప్రశ్న తలు తలుస్తుంది. దేశమంతా కూడా ఇదే అంటున్నారు. వాస్తవానికి కూడా నిజంగా ఒక ప్రధాని హోదాలో ఉండి నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోతే, ఒక ఆధ్యాత్మిక సత్సంగంలో ప్రాణాలు కోల్పోతే, తొక్కిసలాట జరిగితే, మహిళలు చనిపోతే నిజంగా మోదీ ఎక్కడ? నిజంగా దేశ ప్రధాని మోదీ ఎక్కడ? ఎందుకు పోలేదు అనే ప్రశ్న ఇవాళ వేస్తున్నారు అందరూ కూడా. అది వాస్తవమే కదా, ఎందుకు పోలేదు? మణిపూర్ అల్లర్లు జరిగితే ముఖం చాటేస్తున్నటువంటి దాని మీద మాట్లాడనటువంటి పరిస్థితి. ఇవాళ కనీసం హత్రాస్కు సంబంధించినటువంటి ఘటన జరిగితే మా బీజేపీ ప్రభుత్వం మా బీజేపీ ప్రభుత్వం ఆయన యూపీ సీఎం యోగి ఉన్నాడు, ఆయన సరిపోతారు అనుకుంటే మరి దేశ ప్రధాని ఆయన పోవాల్సినటువంటి అవసరం లేదా? కేంద్ర మంత్రులు పోవాల్సినటువంటి అవసరం లేదా? వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి అవసరం లేదా? లీడర్ ఆఫ్ the opposition బాధ్యతగా వెళ్ళి వాళ్ళు ఆత్మస్థైర్యం ధైర్యం నింపి అండగా ఉంటామంటూ కూడా హామీ ఇస్తుంటే మరి మోడీ ఏమయ్యాడు? ఇది ఖచ్చితంగా గుర్తించాలి ప్రజలందరూ కూడా. మోడీ చేస్తున్నటువంటి రాజకీయ డ్రామా, రాజకీయంగా చేస్తున్నటువంటి ఎత్తుగడలు ఖచ్చితంగా అందరూ గుర్తించాలి. ఇవాళ అంతమంది చనిపోతే కనీసం ఆయన నోటి నుంచి ఒక స్టేట్మెంట్ లేదు, కనీసం ఆయన పోయినటువంటి పరిస్థితి లేదు. ఇది బీజేపీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఆయన భోలే బాబా ఎవరైతే ఉన్నారో ఆయన మీద అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ అనుమానాలన్నీ కూడా వాటి మీద ఎంక్వైరీ చేయాలి. ఆయన ఎఫ్ఐఆర్లో పేరు నమోదు కూడా కొంత సీరియస్గానే తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఆయన నిజంగా ఆయన్ని అసలు ఎఫ్ఐఆర్లో పేరు చేర్చినా ఒత్తిడి వచ్చిన తర్వాత చేర్చారు, చేర్చిన తర్వాత కూడా ఆయన అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. వాస్తవానికి పోలీసులు అనుకుంటే అంత పెద్ద హంగు ఆర్భాటాలతో ఉన్నటువంటి స్వామీజీ తప్పించుకొని తిరుగుతుంటే, పరారీలోకి వెళ్ళిపోతే, అబ్స్కాండ్ అయిపోతే దొరకపట్టడం పెద్ద విషయమేం కాదు ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీలో. మరి మోడీ సపోర్ట్ ఏమన్నా భోలే బాబాకు ఉందా, లేకుంటే ఏం జరుగుతోంది? ఇదంతా ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా భోలే బాబా పైన చర్యలు తీసుకోవాలి. రాహుల్ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ బాధితులకు ఖచ్చితంగా మోడీ అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం అండ ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది స్పష్టంగా.